గౌరవనీయులైన కోరుట్ల ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కోరుట్ల మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఇది ఒక సాధారణమైన విజయం కాదు, ఇది ప్రజల విశ్వాసానికి వచ్చినటువంటి గెలుపు. ఈ విజయానికి మార్గదర్శకత్వం వహించి సమర్థవంతమైన అభ్యర్థులను ఎంపిక చేసి గెలుపు దిశగా నడిపించిన మా యొక్క గౌరవనీయులు జువ్వాడి నర్సింగన్న మరియు కృష్ణన్న గార్లకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతి వార్డులో అహర్నిశలు శ్రమించిన కార్యకర్తలు, నాయకులకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే గెలిచిన గౌరవనీయ కౌన్సిలర్లకు నా విజ్ఞప్తి ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ మరియు ప్రజలు మీపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీపై ఉంది కాబట్టి ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా మీరు వెంటనే స్పందించి పరిష్కరించగలరని కోరుకుంటున్నాను. అలాగే మా యొక్క ఎనిమిదవ వార్డుకు సంబంధించి మా అన్నయ్య తోట గంగాధర్ గారిని అధిక మెజారిటీతో గెలిపించినందుకు, అలాగే ఈ గెలుపుకు శ్రమించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.